ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదేంటంటే మనకి జనరల్గా మనం ఇంట్లో సిటీలో కానీ ఎక్కడన్నా కానీ మనం మౌస్ ట్రాప్ వాడతాం కదా, అంటే తెలుగులో ఎలకల బోన్ అంటాం. అయితే ఇక్కడ విలేజ్లో వచ్చేటప్పటికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తారు. ఇప్పుడు ఈ మౌస్ ట్రాప్ అనేది ఇది ఎలా పనిచేసిద్ది ఏంటి అని చెప్పి నేను ఇక్కడ మా విలేజ్ వచ్చినప్పుడు ఇక్కడ అతను చేస్తున్నాడు. మేము చిన్నప్పుడు ఇవన్నీ వ్యవసాయం చేసేటప్పుడు చూసేవాళ్ళం. ఒకసారి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇది. అన్న ఇది ఇప్పుడు తమ్ముడు ఇది ఎలా అసలు ఏంటి, ఎలా వాడతారు ఏంటిది?
మామూలుగా వరిచేల్లో పెడతామన్న ఇది ఎలికరికి. ఇది మామూలుగానేమో ఇది మామూలుగా ఇట్లా ఒడ్డు ఉల్లిపాయలు కలుపుకోవటం, ఇట్లా వేసుకొని మామూలుగా బెట్టు పెట్టుకోవటం అనమాట మనం.
ఓకే, దాంట్లో ఎలా పడిద్ది అది ఎగ్జాంపుల్కి?
ఇట్లా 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 పెడతాం అనమాట. అట్లా పెట్టినప్పుడు ఒడ్డు ఇంట్లో పోస్తాము, ఇట్లా ఎక్కేసిద్ది.
అది ఎక్కినప్పుడు అలా వచ్చి పడిపోయింది.
పడిపోయింది.
ఇప్పుడు చాలామంది కాకుండా గుళికలని అవన్నీ మందులు పెడుతుంటారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
అదైతే మనకి కనిపించదు చనిపోయినాయా లేదా అని, ఈ అనుకు చనిపోయినాయా లేదని మనకు తెలిసిపోతుంది.
చూసారండి, మనకి రైతులు అనేది ఇప్పుడు వీళ్ళు లేకపోతే పాపం రైతులు అనేవాళ్ళు లేరు. ఎందుకంటే మనం ఇందాక మనం మాట్లాడినప్పుడు మందులు ఏమైనా పెట్టామనుకోండి, ఎలకలతో పాటు కొన్ని పక్షులు అవి కూడా తిని చనిపోతాయి అనమాట. నేచర్ని కూడా కాపాడటం కోసం ఈ న్యాచురల్గా ఇచ్చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి. నీ పేరు?
Durgarao.
Durgarao. Very good. Really మనం హ్యాట్స్ ఆఫ్ టు దుర్గారావు. ఇటువంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే రైతులు కనుక ఇలా పొలాల్లో వేరే ఏమైనా పెడుతుంటే కనుక దీన్ని చూడండి, దీనివల్ల నేచర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. మరలా దీని తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. Thank you for your valuable time Durgarao. Bye bye.